అందరికీ మురళీధర్ క్లాస్ రూమ్కి స్వాగతం. ఒక రకంగా హమ్మయ్య అనుకోవాలి, ఎందుకంటే 5 సంవత్సరాలుగా ఈ DSC కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి విద్యార్థులు మొత్తానికి DSC school assistant social studies పరీక్ష అయితే రాశారు. ఇక్కడ వరకు మనం హమ్మయ్య అని ఊపిరి పీల్చుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఊపిరి బిగపెట్టి ఉన్నారు చాలామంది, ఊపిరి బిగపెట్టి ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఊపిరి పీల్చుకున్నారు. పరీక్ష రాసిన తర్వాత గుండెల్లో ఉన్నటువంటి భారం అంతా దిగినట్టు అనిపించింది, మీకే కాదు నాకు కూడా. సో ఇప్పుడు మనం ఫ్రీ అయ్యాం కాబట్టి కొంచెం హ్యాపీగా ఉండండి. పరీక్ష రాసిన వాళ్ళైనా, అదే పరీక్ష బాగా రాసిన వాళ్ళు ఉన్నారు, బాగా రాయకుండా ఉన్న వాళ్ళు ఉన్నారు. What ever it maybe, మన ప్రయత్నం అయితే మనం చేసాం అంతే. ఫలితం అనేటువంటిది భగవంతుడి నిర్ణయానికి వదిలేసి మిగతా విషయాల గురించి ఆలోచించుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఈరోజు ఈ వీడియో ద్వారా ఈ సమయంలో ఇప్పుడు నేను చాలా ఆలస్యంగా అప్లోడ్ చేస్తున్నాను. కారణం ఏంటంటే బిజీగా ఉండటం వల్ల, అట్ the same time మొత్తం అవుట్పుట్ అంతా తీసుకోవటం వల్ల కూడా లేట్ అయింది. సో బహుశా ఇది మీకు నేను వీడియో చేసే అప్లోడ్ చేసే సమయానికి 10 దాటేయచ్చు విద్యార్థులారా. సరే, అది పక్కన పెడదాం. ఇప్పుడు ఈ వీడియోలో ఒక 3 అంశాలు మనం క్లారిటీ చేసుకుందాం. ఒకటి, ఈవేళ జరిగినటువంటి పేపర్, అంటే 17వ తారీఖు ఆఫ్టర్నూన్ జరిగినటువంటి పేపర్ గురించి కొద్దిగా మాట్లాడుకుందాం. రెండోది, 3 పేపర్ల ఒక పరిస్థితి ఒకసారి చూద్దాం. మూడోది, అసలు పరిస్థితి ఏంటనేటువంటిది తర్వాత డిస్కస్ చేసుకుందాం. సో మొదటి పేపర్ గురించి ఈ పాటికి మీకు అందరికీ తెలిసే ఉంటుంది. కంపేర్ టు ఎస్టర్డే పేపర్స్ ఈవేళ పేపరు కాస్త ఈజీగా ఉంది. అంటే అందరూ ఈజీ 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 అని బాధేస్తున్నారు, కానీ అక్కడ కూడా కొంచెం లాజికల్గా ఉన్నాయి కొన్ని. బట్ ఓవరాల్గా చూసుకుంటే మాత్రం మనం ఈజీ అని చెప్పొచ్చు. అంటే టూ మచ్ ఈజీ కాదు. టూ మచ్ ఈజీ అని చెప్పి ఈవేళ ఎగ్జామ్ రాసిన వాళ్ళు మనం వాళ్ళు తక్కువ చేసి చూడవలసిన అవసరం లేదు. టూ మచ్ ఈజీ కాదు, ఎందుకంటే మనం ఆ పేపరు ఫీల్డ్లో మనం లేం కాబట్టి, బయటకు వచ్చేసాం కాబట్టి మా మీద మీది ఈజీ, మా మీద మీది ఈజీ అంటాం, కానీ అది కాదు. పేపర్ ఎలా ఉండాలో అలాగే ఉన్నది. కానీ నిన్న మధ్యాహ్నం జరిగినటువంటి పేపర్తో దీన్ని కంపేర్ చేసిన, నిన్న ఉదయం జరిగిన పేపర్తో కంపేర్ చేసిన కొంచెం ఈజీగా ఉంది, అంతే తప్ప మొత్తం డెడ్ ఈజీ మాత్రం కాదు విద్యార్థులారా. ఇక్కడ కూడా ఎందుకంటే ఈవేళ పేపర్లో కూడా చాలామంది విద్యార్థులు ఇన్ టైంలో పరీక్షను రాయలేకపోయారు. కొంతమంది 10 బిట్లు వదిలేశారు, కొంతమంది 5 బిట్లు వదిలేశారు, కొంతమంది సమయం సరిపోలేదు, రీలోడ్ చేద్దామంటే సమయం సరిపోలేదు. ఇవాళ కూడా ఇబ్బంది పడ్డ వాళ్ళు ఉన్నారు. కానీ మనం చదివిన వాళ్ళ కోణంలో చూసుకుంటే, అంటే DSC కోసం ప్రిపరేషన్లో ఉంటారు కదా, వాళ్ళ కోణంలో కనుక మనం ఈ 3 పేపర్ని కనుక చూస్తే ఖచ్చితంగా ఇది ఈజీయే. అంతేగాని సగటు ప్రేక్షకుడు, సగటు అంటే మామూలుగా సగటుగా చూసుకుంటే మాత్రం ఇవాళ కూడా కష్టమే. బాగా చదివిన వాళ్ళు కోణంలో చూసుకుంటే బాగా చదివిన వాళ్ళు నిన్న ఉదయం, మధ్యాహ్నం ఇవాళ పేపర్లో చూసుకుంటే ఈజీగా ఇవాళ పేపర్ ఉందని చెప్తారు. ఎందుకంటే ఇవాళ బాగా రాసినటువంటి నా విద్యార్థులు ఇచ్చినటువంటి అవుట్పుట్ బట్టి, మిగతా విద్యార్థుల ద్వారా వచ్చిన అవుట్పుట్ బట్టి మాత్రమే నేను ఇది మీకు చెప్పగలుగుతున్నాను. ఓకే, సరే. ఇప్పుడు ఇవాళ పేపర్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇవాళ పేపర్లో మనకి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ అనేటువంటిది కొంచెం కష్టంగా ఉన్నది. నిజానికి చెప్పాలంటే మూడు పేపర్లు కూడా జీకే కరెంట్ అఫైర్స్ కష్టంగానే ఉన్నది, ఇవాళ కూడా అట్లాగే ఉన్నది. బట్ జీకే మీద పూర్తి నిబద్ధత, పూర్తి శ్రద్ధ పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే రాయగలుగుతారు. సో కాబట్టి మ్యాచింగ్ ఇవ్వటం కానీ ఇది కానీ అది కానీ 50% ఈజీగా ఉన్నది, 50% కష్టంగా ఉన్నది GK and current affairs. So అది. ఇక తర్వాత సైకాలజీ చూసుకున్నట్లయితే సైకాలజీలో కూడా ఒక 3-4 ప్రశ్నలు డైరెక్ట్గా ఉన్న మెజార్టీ కొంచెం అండర్స్టాండింగ్లో ఉన్నది. అంటే 50% ఈజీగా 50% మనకి ఇక్కడ హార్డ్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే హార్డ్ అంటే టూ మచ్ హార్డ్ కాదు. మొదటి రోజు సైకాలజీ అంటే నిన్న ఉదయం ఇచ్చినట్టు సైకాలజీ అంత హార్డ్ కాదు, కానీ సో 50% 50% అంటే 50% ఇటు ఉన్నది. ఇక విద్యా దృక్పథాలు కూడా కొన్ని డైరెక్ట్ ప్రశ్నలు ఉన్నవి, ఒక 3-4 ప్రశ్నలు. కానీ వివరాలుగా ఓవరాల్గా చూస్తే ఇది కూడా మ్యాచింగ్లు ఇవ్వటం అనేటువంటిది జరిగింది. అంటే ఇది కూడా 50% ఈజీ కానీ 50% కష్టంగానే ఉన్నది. ఇక కంటెంట్ చూసుకున్నట్లయితే కంటెంట్ మాత్రం మనం నిన్న కంటెంట్ తోటి ఇవాళ కంటెంట్ని కనుక పోల్చి చూసినట్లయితే బాగా చదివిన వాళ్ళు చెప్పేటి మాట ఈజీగా ఉంది. అంటే దాదాపు ఒక 50% ఈజీ అనిపించింది అనమాట. 50% ఈజీ బిట్లోనే, 50% ఆలోచిస్తే చేసేయగలిగే బిట్లోనే. మా అయితే ఒక 6-7 ప్రశ్నలు మాత్రమే కొంచెం డిఫికల్టీగా కష్టంగా ఉన్నాయి. సో ఓవరాల్గా మనం చూసుకుంటే కంటెంట్ ప్రశ్నలు ఈజీగా, చాలా ప్రశ్నలు డైరెక్ట్గా ఉన్నటువంటి ప్రశ్నలు ఉన్నాయి. బట్ ఈ డైరెక్ట్ ఉన్న ప్రశ్నల్లోనూ కూడా కొంచెం లాజిక్గా అడిగినటువంటి ప్రశ్నలు కూడా ఉన్నాయి. అవి ఇవాళ పేపర్లో డిసైడ్ ఫ్యాక్టర్స్ అనమాట. అవి ఒక 6-7 ప్రశ్నలు ఉన్నట్టుగా ఉన్నాయి. అవి వాటి ద్వారా మనకి తెలుస్తుంది. అంటే ఓవరాల్గా చూస్తే మాత్రం ఇక్కడ ఇంటర్మీడియట్ స్థాయిలో ఉన్నటువంటి ప్రశ్నలు కానీ, బిలో 10th స్థాయిలో ఉన్నటువంటి ప్రశ్నలు కానీ మనకి సో అది ఎలా ఉండాలో అలాగే ఉన్నది. బాగా చదివిన వాళ్ళకి అది బాగా ఈజీగా చేసేయగలుగుతారు. అంటే ఎంతో ఎక్స్పెక్టేషన్ తోటి ఎంతో ఊహించి ఎంతో హార్డ్గా ఉంటుందని వెళ్తారు కదా, అలా ఉండదు కదా. అందుకని అరే బాగానే ఉందిరా, మనం అనుకున్నంత లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది, ఈజీగా ఉంది, ఈజీగా ఉందని వాళ్ళు అంటారు అనమాట. సో నార్మల్గా ప్రిపరేషన్ చేసేటోడు మేము బాగానే రాయగలిగామంటారు. సో మామూలుగా చూసినట్టు అటు టైం సరిపోలేదు, కొంచెం కష్టంగానే ఉన్నది అనిపిస్తుంది. అండ్ మూడు రకాల క్యాడర్లు ఉన్నాయి ఇక్కడ. అందుకే మొదటే చెప్పాను, బాగా చదివిన వాళ్ళ కోణంలోనూ బాగా రాసిన వాళ్ళ కోణంలోనూ మాత్రమే మనం విశ్లేషణ చేసుకోవాలి. ఇక తర్వాత మెథడాలజీ కనుక తీసుకున్నట్లయితే మెథడాలజీ మనకి ఈజీగా ఉన్నాయి మెథడాలజీ. ఒక 55% మనం ఈజీగా చేయొచ్చు. జస్ట్ ఒక 40 నుంచి 45 ప్రశ్నలు శాతం ప్రశ్నలు మాత్రమే కొంచెం ఇబ్బంది పెట్టేగా ఉన్నాయి. కానీ బట్ అది కూడా మనం సులభంగా అండర్స్టాండింగ్ చేసుకుని అర్థం చేసుకోగలిగితే మెథడాలజీ, పాత కొత్త మెథడాలజీని ఎవరైతే చదివారో వాళ్ళు మాత్రం ఈ పేపర్ని ఈజీగా చేయగలుగుతారు. ఇక్కడ మనం బాగా చదివిన వాళ్ళ కోణం, చదివిన వాళ్ళ కోణం అని అంటున్నాను కదా, వాళ్ళ కోణంలో కనుక చూసుకున్నట్లయితే ఈ పేపర్ ఈజీగా ఉంటుంది అనమాట. అంటే బాగా చదివిన వాళ్ళ ఒక వ్యక్తికి ఈ 3 పేపర్లు ఇస్తే, ఏది మార్నింగ్ జరిగింది, నేను ఆఫ్టర్నూన్ జరిగింది, ఇవాళ ఆఫ్టర్నూన్ 3 పేపర్లు ఇస్తే ఇవాళ జరిగిన దాంట్లో 80% పైగా స్కోర్ చేయగలుగుతాడు. నిన్న ఉదయం జరిగిన దాంట్లో 75% స్కోర్ చేయగలుగుతాడు. నిన్న ఆఫ్టర్నూన్ జరిగిన దాంట్లో 70% స్కోర్ చేయగలుగుతాడు. అంత తేడా ఉంటుంది అనమాట. అంటే ఈ 3 పేపర్లు ఒకే వ్యక్తికి ఇస్తున్నప్పుడు అంత వ్యత్యాసం మనకు కనపడ. ఆ వ్యక్తి ఎవరు? బాగా చదివిన వాళ్ళ వ్యక్తి అనమాట. ఇక్కడ అంటే ఓవరాల్గా చూసినప్పుడు ఇక్కడ 70% అనేటువంటిది కనపడుతుంది మనకి. 3 పేపర్లో కూడా 70% అబౌవ్ ఎవరైతే చేయగలిగారో వాళ్ళు ఇక్కడ సేఫ్ జోన్లో ఉన్నట్టు మనం భావించుకోవాలి. సరే, ఇది ఈరోజు జరిగినటువంటి పేపర్కు సంబంధించినటువంటి విశ్లేషణ. ఇక్కడ విద్యార్థులకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విద్యార్థులకు ఒకటి పేపర్ నుంచి, అది పేపర్కి సంబంధించిన విషయం తెలియగానే ఆందోళన మొదలైపోయింది. ఏంటంటే నిన్న మధ్యాహ్నం రాసిన వాళ్ళు మా పని అయిపోయింది సార్, ఇంకా మా పేపర్ టఫ్గా ఇచ్చాడు, ఇవాళ డెడ్ ఈజీగా ఇచ్చాడు, మేము ఇంకా అయిపోయింది మా దుకాణం, మేము సర్దేసుకోవాలి అన్నట్టు. అలాగే నేను ఉదయం రాసిన వాళ్ళు కూడా మాతో కంపేర్ చేస్తే ఇవాళ ఈజీగా ఉంది సార్, ఏంటి పరిస్థితి, మా పరిస్థితి అయిపోయింది ఇంకా అని వెళ్ళాడు. ఇవాళ వాళ్ళు మాకు ఎక్కువ మార్కులు వచ్చినాయి, మా పరిస్థితి అందరికీ అదే పరిస్థితి ఉన్నది. కానీ విచిత్రం ఏంటంటే విద్యార్థులారు గుర్తుపెట్టుకోండి, ఎవ్వరూ లాస్ అవ్వట్లేదు ఇక్కడ. నేను ఆఫ్టర్నూన్ రాసిన వాళ్ళు ఎక్కువ ఆందోళన పడుతున్నారు, మా కష్టమైన ప్రశ్నలు కష్టంగా ఉంది మా పేపర్, మేము లాస్ అయిపోతాము, వీళ్ళు ఎక్కువగా ఈజీగా ఉంది, మా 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 వాళ్ళకి ఉద్యోగాలు వెళ్ళిపోతాయి అనుకుంటున్నారు. కాదు, ఇక్కడ నార్మలైజేషన్ అనేటువంటిది చేస్తాడు. అర్థమైందా? ఇప్పుడు మనకి టెట్ ఎగ్జామ్లు ఏమైనది, కష్టంగా ఉన్నటువంటి పేపర్ వాడికి మార్కులు ఫెచ్చింగ్ వచ్చినాయి తర్వాత. మీరు మీ అనుభవం ఇదే కదా, ఆల్రెడీ మీ అనుభవంలో ఉన్నమాటే కదా ఇది. అక్కడ ఏమైంది, మనకి మార్కులు ఫెచ్చింగ్ రావటం అనేటువంటిది జరిగింది. ఎవరైతే హార్డ్ క్వశ్చన్స్కి ఆన్సర్లు చేసుకుంటూ వెళ్ళారో ఈ యొక్క పేపర్లో వాళ్ళకి ఖచ్చితంగా మార్కులు అనేటువంటిది ఫెచ్చింగ్ అయ్యింది. సో 3 మార్కులు, 4 మార్కులు, 5 మార్కులు, 6 మార్కులు కలిసిన వాళ్ళు కూడా మనకి టెట్ ఎగ్జామినేషన్లో కనిపించారు. కాబట్టి నార్మలైజేషన్ ప్రక్రియ వల్ల నిన్న ఎవరైతే మధ్యాహ్నం పరీక్ష రాశారో వాళ్ళకి మార్కులు పెరుగుతాయి. ఇవాళ పరీక్షలు రాసిన వాళ్ళకి 1 మార్కు, 1.5 మార్కు తగ్గుతుంది. అలాగే ఇంతకుముందు నిన్న మార్నింగ్ రాసిన వాళ్ళకి ఇంచుమించు యాజ్ it ఈజ్గా ఉంటాయి. ఇలా సగటు చేస్తాడు అంతే తప్ప ఇవాళ రాసిన వాళ్ళకి అన్ని ఉద్యోగాలు వచ్చేవి, అలాగే నేను రాసిన వాళ్ళందరూ ఇంటికి వెళ్ళిపోరు. కాబట్టి సగటు చేస్తాడు. కాబట్టి ఎవ్వరికీ నష్టం అనేటువంటిది ఈ ప్రక్రియలో లేదు. Government at the same time సుప్రీంకోర్టులో కూడా దీన్ని ఆమోదించే.
చాలా ఇదే మనిషి చేసే పని కాదు కదా, ఇది మిషన్ చేసేటువంటి పని ఇది. కాబట్టి ప్రతి క్వశ్చను అక్కడ ఆ మిషన్ చెక్ చేస్తుంది అనమాట అందరిది కూడా. ప్రతి క్వశ్చన్ దాని వెయిటేజ్ అంత చేసిన తర్వాతే ఆ నార్మలైజేషన్ ప్రక్రియ అనేటువంటిది ఉంటుంది తప్ప ఆషామాషిగా ఉండేటువంటి వ్యవహారం ఏం కాదు. కాబట్టి నేను ఆఫ్టర్నూన్ రాసిన వాళ్ళు ఎవ్వరూ కూడా డిసప్పాయింట్ అవ్వక్కర్లేదు. సో 3 పేపర్లో ఎవరైతే బాగా రాశారో, నిన్న ఎవరైతే బాగా రాశారో వాళ్ళకి జాబులు వస్తాయి. అలాగే ఇవాళ అయితే ఎవరు బాగా రాశారో వాళ్ళకి జాబులు వస్తాయి. నిన్న మార్నింగ్ ఎవరైతే బాగా రాశారో వాళ్ళకి జాబులు వస్తాయి. అంతే తప్ప పేపర్ బాగా రాయలేదు మేము మాకు జాబు రావాలంటే అవ్వేటి పని కాదు. సో పేపర్ బాగా రాసిన వాళ్ళు 3 సెషన్లో బాగా రాసిన వాళ్ళు ఎవ్వరికీ నష్టం జరగదు విద్యార్థులు. ఇది నేను చెప్పవలసినటువంటి విషయం. సో కాబట్టి ఎవరు ఆందోళన చెందకండి. సో ఇప్పుడు ఇవాళ పేపర్ రాసిన వాళ్ళు మాకు మార్కులు తగ్గిపోతాయి సార్, మా పరిస్థితి. మీ మార్కులు తగ్గితే కానీ మీ పోస్ట్ పోతుందని నేను చెప్పలేదు కదా. ఇవాళ మీరు టాపర్లో ఉంటే రేపు మీరు ఉద్యోగంలో కూడా టాపర్లోనే ఉంటారు. నేను చెప్తున్నాను కదా, అదే ఎవరైతే వాళ్ళకి నిర్వహించినటువంటి పరీక్షలు ఆ రోజులో ఆ సమయంలో ఎవరైతే బాగా రాశారో ఆ పరీక్షలు వాళ్ళందరూ సెలెక్ట్ అయిపోతారు. ఆడు ఏ సెషన్లో రాసాడు అనేది కాదు ఇక్కడ. ఏ సెషన్లో రాసినా ఆ సెషన్కి సంబంధించి పేపర్ వాడు అందరికంటే బాగా రాసి ఉంటే వాడు సెలెక్ట్ అయిపోతాడు ఆ రోజు. కాబట్టి ఇక్కడ ఏదో జరిగిపోతుందేమో, మాకు మార్కులు తగ్గిపోతాయేమో, మా పోస్టులు వాళ్ళకి వెళ్ళిపోతాయేమో, ఇలాంటివి ఏం అక్కర్లేదు. కాబట్టి ఇది సగటు చేస్తాడు. అందుకనే ఈ నార్మలైజేషన్. ఎందుకంటే మూడు నాలుగు సెషన్స్లో పేపర్ జరుగుతున్నప్పుడు ఒక పేపరు కొంచెం ఈజీగా, ఒక పేపర్ కొంచెం కష్టంగా ఉండొచ్చు, కొన్ని ప్రశ్నలు ఈజీగా, కొన్ని ప్రశ్నలు కష్టంగా ఉండొచ్చు. అందుకని ప్రతి ప్రశ్న కూడా చూస్తారు. ప్రతి ప్రశ్న కూడా ఎంతమంది చేశారు, ఎంతమందికి ఒక ప్రశ్న ఎంతమంది ఆన్సర్ చేయగలరు, ఎంతమంది చేయలేకపోయారు, ఈ ప్రశ్నకి ఇలా చేస్తారు. మనం అంటే పూర్వం బీఈడీలో ఒక క్వశ్చన్ వైజ్ అనాలిసిస్ చేసి మనం రికార్డులు రాసేవాళ్ళు కదా, అట్లాగా ఉంటుంది అనమాట దీని తతంగం. కాబట్టి ఎవ్వరికీ నష్టం జరగదు విద్యార్థులారా, నమ్మండి, ఎవ్వరికీ నష్టం జరగదు. మీరు ఆందోళన చెందేటువంటి పరిస్థితి అయితే ఇందులో లేదు, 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 లేదు. ఓకే, సరే, ఇప్పుడు 3 పేపర్లు మనం చూసుకుందాం ఒకసారి. ఇవాళ పేపర్కి సంబంధించి చెప్పుకున్నాం. ఇక 3 పేపర్లకు సంబంధించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తే, అంటే సబ్జెక్ట్ వారీగా దాని యొక్క పరిస్థితిని కనుక చూసుకున్నట్లయితే మొదట మనం జీకే కరెంట్ అఫైర్స్లోకి వద్దాం. సో జీకే కరెంట్ అఫైర్స్ కనుక తీసుకున్నట్లయితే నిన్న ఉదయం, నిన్న మధ్యాహ్నం, ఇవాళ మధ్యాహ్నం ఇంచుమించుగా నాకు ఈక్వల్ స్టేటస్ అనేటువంటిది ఇందులో కనపడుతుంది. అంటే ఒకరు బాగా ఈజీగా, ఒకరు బాగా కష్టంగా అనేటువంటిది లేదు. జీకే కరెంట్ అఫైర్స్లో ఈక్వల్ స్టేటస్ అనేటువంటిది కనపడుతుంది. ఎందుకని ఈక్వల్ స్టేటస్ అంటే ఈ మ్యాచింగ్ ఇవ్వటం కానీ 3 అంశాల్లో కూడా ఎక్కువ సోషల్ బ్యాక్గ్రౌండ్ జీకే అంశాలే ఉన్నాయి. ఒక దాంట్లో సైన్స్ అంశాలు ఎక్కువ ఇచ్చేయడం, దాంట్లో అలా లేదు. అన్నీ ఈక్వల్గా ఏ కార్నర్స్ అయితే అడిగాడు అన్ని కార్నర్స్లో అవే అడిగాడు. అది డిఫరెంట్గా బిట్స్ ఫ్రేమ్ చేయడం జరిగింది. మ్యాచింగ్స్ కానీ ఇవన్నీ సగటు చూసినప్పుడు ఇంచుమించుగా అదే విధంగా ఉన్నది, ఈక్వల్గా ఉన్నాయి ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్. నిన్న హార్డ్గా జీకే కరెంట్ అఫైర్స్ హార్డ్గా అనిపించింది, నిన్న మధ్య సాయంత్రం హార్డ్గా అనిపించింది, ఇవాళ మధ్యాహ్నం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ ఈక్వల్ స్టాటస్ అనమాట. అంటే ఇక్కడ మనకి ఎవరు రాసినా ఒకటే. ఇంకా ఆడికి ఒక వ్యక్తికి నిన్న ఉదయం రాసిన 5 వస్తాయి, అదే వ్యక్తి మధ్యాహ్నం రాసిన 5 వస్తాయి, ఇవాళ మధ్యాహ్నం రాసిన 5 వస్తాయి, అంతే. నిన్న 2 వచ్చిన వాడికి ఇవాళ కూడా అదే వస్తుంది, ఎందుకంటే దాని యొక్క విధానం అట్లా ఉన్నది. అట్ the same time ఈ DSC మీద ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ జీకే కరెంట్ అఫైర్స్ మీద దృష్టి పెట్టరు కాబట్టి అది అందరికీ ఈక్వల్ హార్డ్గా ఉంటుంది. అంటే ఎవరైనా ఒకరిద్దరు గ్రూప్ చదివిన వాళ్ళు, మిగతా జనరల్ స్టడీస్ చదివిన వాళ్ళు పరిస్థితి మనం పక్కన పెడదాం, వాళ్ళ గురించి ఇక్కడ ప్రస్తావన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళు వదిలేండి. కానీ ఓవరాల్గా చూసినప్పుడు మాత్రం ఈ జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటిది ఇక్కడ మనకి అన్ని పేపర్లోనూ ఈక్వల్గా ఉన్నది. ఇక తర్వాత సైకాలజీ కనుక తీసుకున్నట్లయితే సైకాలజీ మాత్రం కొంచెం మనకు తేడా కనిపిస్తుంది. నిన్న ఉదయం సైకాలజీలో కొంచెం కష్టంగా ఉన్నది నిన్న ఉదయం. అలాగే నిన్న మళ్ళీ ఆఫ్టర్నూన్ అనేటువంటిది నార్మల్గా ఉన్నది. ఇవాళ కూడా సైకాలజీ అనేటువంటిది నార్మల్గానే ఉన్నది. ఇక్కడ కొంచెం కష్టంగా ఉన్నది, కొంచెం డిఫికల్ట్ అనుకుందాం పోనీ. డిఎన్ఎన్ అంటే ఇది నార్మల్గా ఉంది, ఇది నార్మల్గా ఉంది సైకాలజీ విషయంలో. ఇక్కడ నిన్న ఉదయం రాసిన వాళ్ళకి మాత్రం కొంచెం హార్డ్గా ఉంది అంతే. ఇక తర్వాత విద్యా దృక్పథాలు కనుక తీసుకున్నట్లయితే విద్యా దృక్పథాల్లో మనకి ఇంచుమించుగా అన్నీ కూడా సేమ్ సేమ్ పొజిషన్లు ఉన్నాయి. విద్యార్థుల నుంచి వచ్చినటువంటి అవుట్పుట్ బట్టి చూసుకున్నట్లయితే పెద్దగా వ్యత్యాసం అనేటువంటి తేడా, అంటే కాఠిన్యత స్థాయి కానీ, ప్రశ్నల విధానం కానీ, అడిగినటువంటి కోణం కానీ అన్ని రకాలుగా చూసినప్పుడు విద్యా దృక్పథాల్లో పెద్దగా వ్యత్యాసం ఏం లేదు. అంటే బాగా చదివిన వ్యక్తి మొదటి పేపర్లో 8.5 మార్కులు వస్తాయి, రెండో పేపర్లో అన్నీ వస్తాయి, మూడో పేపర్లోనూ అన్నీ వస్తాయి, బాగా బాగా చదివిన వాడికి అనమాట. అలాగే ఒక నార్మల్గా చదివిన వాడికి 5 మార్కులు వస్తాయి, తర్వాత పేపర్లో కూడా 5, తర్వాత పేపర్లో కూడా 5. సో అక్కడ పెద్దగా మనకి వ్యత్యాసం అనేటువంటిది ఈ యొక్క దాంట్లో లేదు. సో అన్నిటిలోనూ డైరెక్ట్ బిట్లు ఉన్నాయి, అన్నిటిలోనూ అండర్స్టాండింగ్ బిట్లు, అన్నిటిలోనూ కొంచెం జతపరచము సరికానిది ఇలాంటి ప్రశ్నలే మనకి సేమ్ యాజ్ it ఈస్గా కనపడుతున్నాయి. ఓకే, ఇక తర్వాత కంటెంట్లో కనుక వచ్చినట్లయితే కంటెంట్ విషయంలో మనకి స్పష్టమైనటువంటి వ్యత్యాసం అనేటువంటిది కనిపిస్తూ ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న పేపర్లో కంటెంట్ అనేటువంటిది మనకి నార్మల్గా ఉన్నదని చెప్పొచ్చు, అంటే DSC ఎట్లా ఉన్నదో అట్లా ఉన్నది. కానీ నిన్న మధ్యాహ్నం ఈ కంటెంట్ అనేటువంటిది డిఫికల్టీ లెవెల్గా ఉన్నది.
అలాగే ఇవాళ కొంచెం ఈజీగా కంటెంట్ అనేటువంటిది ఉన్నది. అంటే క్వశ్చన్ ఫ్రేమింగు అట్లా ఉన్నది అనమాట. అంటే చూడండి, ఒకటేమో నార్మల్గా ఉన్నది, ఒకటేమో డిఫికల్ట్గా ఉన్నది, ఒకటేమో ఈజీగా ఉన్నది. అంటే మూడు మనం తూకం మీద చూస్తే ఏమని చెప్పొచ్చు? మూడు తూకం మీద చూస్తే మూడు కలిపి మనం నార్మల్గా ఉన్నదని చెప్పొచ్చు. మూడు పేపర్లు మనం చేస్తే అంటే ఇక్కడ ఉన్నటువంటి 80 ప్రశ్నలు, ఇక్కడ ఉన్న 80 ప్రశ్నలు, ఇక్కడ ఉన్న 80 ప్రశ్నలు అన్నీ మూడు 80లు కలిపి మనం చేసామనుకో ఒకే వ్యక్తి నార్మలైజేషన్ అయిపోతుంది అనమాట. అంటే మూడు కలిపితే నార్మల్గానే ఉన్నది ఈ పేపర్ అని చెప్పచ్చు. కానీ విడివిడిగా విడివిడిగా మనం అధ్యయనం చేస్తే మాత్రం నిన్న ఉదయం జరిగింది అంటే కొంచెం కష్టమే కానీ మరీ కష్టం కాదు, నార్మల్ అనుకుంటున్నాం కానీ మోడరేట్ అనుకున్నాం. అలాగే ఇది డిఫికల్ట్గా ఉన్నది నిన్న ఆఫ్టర్నూన్, ఇవాళది మాత్రం ఈజీగా ఉన్నది. మూడు చూసుకుంటే పేపర్ మాత్రం నార్మల్గా ఉన్నది అని చెప్పచ్చు. ఇక తర్వాత మెథడ్ చూసుకుందాం. మెథడ్లో కూడా మనకి కొంచెం వ్యత్యాసం అనేటువంటిది కనపడుతుంది. మెథడ్లో వ్యత్యాసం కనుక తీసుకున్నట్లయితే నిన్న మెథడాలజీలో అంటే ఉదయం రాసిన వాళ్ళకి కొంచెం డిఫికల్టీ అనిపించింది. మధ్యాహ్నం నిన్న కొంచెం బెటర్ ఏంటంటే మెథడాలజీ కదా, వాళ్ళకి నార్మల్గా ఉన్నది నిన్న మధ్యాహ్నం. ఇవాళ మెథడాలజీ రాసిన వాళ్ళకి ఈజీగా ఉన్నది. అంటే డిఎన్ఈ అనమాట. అంటే ఇక్కడ డిఎన్ఈ వచ్చింది, ఇక్కడ డిఎన్ఈ వచ్చింది. అంటే ఇక్కడ చూడండి, ఉదయం రాసిన వాళ్ళకి డిఫికల్టీగా ఉన్నది, మధ్యాహ్నం రాసిన వాళ్ళకి నార్మల్గా ఉన్నది, ఇవాళ మధ్యాహ్నం రాసిన వాళ్ళకి ఈజీగా ఉన్నది. మూడు కలిపి చెప్పండి సార్ అంటే మొత్తం మూడు కలిపి చూస్తే మొత్తం డిఎస్సిలో మెథడాలజీ ప్రశ్నలు నార్మల్గా ఉన్నాయి అని మనం తీర్మానించవచ్చు. అన్నీ కలిపి చూస్తే కనుక, అన్నీ కలిపి అంటే 40 40 40 120 ప్రశ్నలు మనం కలిపి చూసుకుంటే ఓవరాల్గా నార్మల్గా ఉన్నది అని చెప్పచ్చు. విడివిడిగా చూస్తే ఒక పేపర్లో హార్డెస్ట్, ఒక ప్లేస్లో మోడరేట్గా ఉన్న, ఒక పేపర్లో ఈజీగా అనిపిస్తుంది. అంటే ఇక్కడ మనం ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క రకంగా ఉన్నది. సో ఈవేళ జరిగినటువంటి పేపర్ ఈజీగా, నిన్న జరిగింది కష్టంగా, మొన్న జరిగింది కష్టంగా అనిపిస్తుంది. కానీ మూడు మనం చూసినప్పుడు చూడండి, కంటెంట్ ఎలాగైతే నార్మల్ అయిపోయిందో మూడు కలిపితే, అలాగే మెథడ్ ఎలాగైతే నార్మల్ అయిపోయిందో, అలాగే ఇవన్నీ కూడా కలిపితే అన్నీ కూడా మొత్తం నార్మల్గానే ఉంటుంది. మొత్తం పేపర్ మూడు పేపర్లు అడిగినటువంటి ప్రశ్నలన్నీ ఒకే గుర్తుగా చూస్తే అంటే 160 160 160 0 3 6 18 అంటే 480. ఈ 480 ప్రశ్నలు కనుక మనం చూసామనుకో, 480 ప్రశ్నలు మనం టెస్ట్ రాసామనుకో, బయటకు వచ్చి మనం ఇచ్చే స్టేట్మెంట్ ఏంటి? కష్టంగా ఉందని చెప్తామా, ఈజీగా ఉందని చెప్తావా, నార్మల్గా ఉందని చెప్తావా, అంటే మోడరేట్గా ఉందని చెప్తావా? ఖచ్చితంగా మనం పేపర్ DSC స్థాయిలో మోడరేట్గా ఉందని చెప్తాం.
ఓకే, అంటే ఇలాగా ఓవరాల్గా అన్నీ కలిపి చూసినప్పుడు ఎలా అయితే మోడరేట్గా ఉందని మనం డిక్లేర్ చేసుకుంటామో, రేపు అందరి రిజల్ట్ని కలిపి చూసినప్పుడు మోడరేట్గా ఎవరైతే ప్రతి పేపర్లోనూ మంచిగా స్కోర్ చేశారో వాళ్ళకి ఎవరికి కూడా నష్టం జరగదు విద్యార్థులారా. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా మనం ఆలోచించుకోవాల్సింది, నిన్న ఉదయం రాసిన వాళ్ళు, నిన్న మధ్యాహ్నం రాసిన వాళ్ళు, ఇవాళ మధ్యాహ్నం రాసిన వాళ్ళు మాకు మార్కులు పెరుగుతున్నాయి అని, మా మార్కులు తగ్గిపోతాయి, మాకు మార్కులు ఇక్కడ పెరిగినాయి కాబట్టి రేపు తగ్గిపోతాయి అనేటువంటి ఆందోళన ఉంటుంది. అయితే ఇక్కడ ఒకరికి ఎక్కువ, ఒకరికి తక్కువ, ఒకరికి బాగా తక్కువ వచ్చినప్పుడు ఏం చేస్తాడు మరి? దాన్ని సగటు చేస్తాడు అనమాట. అంటే ఇంత సింపుల్గా ఇది నేను ఏదో నోటితో చెప్పినట్టు అయ్యేటి పని కాదు. చెప్పాను కదా, ప్రతి ప్రశ్నను కూడా టాలీ చేస్తుంది ఈ కంప్యూటర్ అనేటువంటిది. సో టెట్లో ఎలా జరిగింది, ఇది కూడా అలా జరిగింది. దీనికి కోర్టులు కూడా అంగీకరిస్తున్నాయి దీన్ని. కాబట్టి అన్యాయం అనేటువంటిది ఏదో జరిగిపోతుంది అనే ఆలోచన అయితే మీకు అక్కర్లేదు. అర్థమైందా? సో మీకు ఈ నిన్న ఇవాళ జరిగిన వాళ్ళకి ఒక మార్కు తగ్గడం వల్ల మీకు ఏం నష్టం జరగదు. అంటే ఓవరాల్గా మార్కు తగ్గుతుంది అంటున్నాను కానీ దానివల్ల నష్టం జరగదు. కానీ ఓవరాల్గా మన పేపర్ మొత్తం కనుక చూసుకున్నట్లయితే నాకు తెలిసి, అంటే నా యొక్క పర్సనల్ అభిప్రాయం ఏంటంటే భారీ వ్యత్యాసం అయితే ఏముండదు విద్యార్థులు. ఎందుకంటే ఈ పేపరు వచ్చి మనం ఈజీ ఈజీ అంటాం కానీ రేపు కీ వచ్చిన తర్వాత మనకు తెలిసిన బిట్లే డబ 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 తప్పులు అవుతూ ఉంటాయి, తెలిసిన బిట్టే తప్పు చేస్తూ ఉంటాం. అప్పుడు అనిపిస్తుంది, సరే రే ఇదేంటి నేను ఈజీగా ఒక 70 వరకు వస్తాయనుకున్నాను, ఏంటి 62 63 దగ్గర ఆగిపోయింది ఏంటి అనిపిస్తుంది. ఇవన్నీ కూడా అనుభవాలతో, గత అనుభవాలతో చెప్తున్నటువంటి అంశాలు ఇవన్నీ కూడా. మీకు కూడా ఎన్నో డిఎస్సీలు రాసి ఉంటారు, ఎన్నో టెస్ట్లో ఎదుర్కొని ఉంటారు కాబట్టి ఈ అనుభవం మీకు కూడా ఉంటుంది. రాసినని చెప్పి చాలా బాగా రాశాను అనిపిస్తుంది మనకి కీ చూసిన తర్వాత. అప్పుడు కానీ మనలో మన డొల్లతనం, మన వీక్నెస్ అప్పుడు కానీ మనకు తెలియదు. అప్పటి వరకు మనం మేకపోతే గాంభీర్యంగా అద్భుతంగా రాసామని ఇలాగ ఇలాగ అంటానే ఉంటాం. కానీ కీ చూసుకున్న తర్వాత, అవన్నీ చూసుకున్న తర్వాత అప్పుడు నిజ స్వరూపం అనేటువంటి మనలో లోపాలు అనేటువంటి అక్కడ కనపడతాయి. కాబట్టి పెద్దగా భారీ మార్పులు ఏదో జరిగిపోతుంది అనేటువంటి ఆందోళన ఎవ్వరికీ అక్కర్లేదు. సో నార్మలైజేషన్ వల్ల అందరికీ మేలే జరుగుతుంది. హయ్యెస్ట్ మార్కులు ఎవరైతే తెచ్చుకోగలిగారో 3 పేపర్లో వాళ్ళందరూ కూడా రేపు ఉద్యోగాలు పొందడం అనేటువంటిది జరుగుతుంది. ఇది మన 3 పేపర్లకు సంబంధించినటువంటి వివరణ. ఇప్పుడు 3 పేపర్లకు సంబంధించి బాగా ఎక్స్ట్రాడినరీ ఎక్సలెంట్ స్కోర్ చెప్పండి సార్ అంటే మనం అది కూడా మనం డేటా అనాలిసిస్ చేసి విద్యార్థుల అవుట్పుట్ ద్వారా నేను చెప్తున్నాను చూడండి. మొదటి పేపర్ అంటే నిన్న ఉదయం జరిగినటువంటి పేపర్లో ఎక్సలెంట్ స్కోర్ అంటే 63+ అనమాట.
63+ చేస్తే వాళ్ళు ఎక్సలెంట్ స్కోర్ చేసినట్టుగా చెప్పుకోవచ్చు, 63+ 80కి. అలాగే నిన్న ఆఫ్టర్నూన్ కనుక పేపర్ చూసుకున్నట్లయితే అది 60+ హైయెస్ట్ స్కోర్ అనమాట. 60, 61 అలా హైయెస్ట్ స్కోర్ అది. ఇంకా ఇవాళ కనుక చూసుకున్నట్లయితే 66+, ఇది ఎక్సలెంట్ ఎక్స్ట్రాడినరీ స్కోర్స్ అనమాట ఇవి. అంటే వీళ్ళు ఒక 5% 10% ఉంటారు. నా విద్యార్థులు చాలామంది ఉన్నారు ఈ స్కోర్ చేస్తున్నారు. అయితే వాళ్ళ డీటెయిల్స్ ఇప్పుడు మనకు అనవసరం అప్రస్తుతం. అంటే ఇక్కడ మనం చెప్పేది ఏంటంటే ఎక్స్ట్రాడినరీ అనమాట. ఇది ఎక్స్ట్రాడినరీ కనుక చూసుకున్నట్లయితే ఒక పేపర్లో ఒక పేపర్లో మనకి వ్యత్యాసం అనేటువంటిది ఇలా కనపడతా ఉన్నది. ఇక తర్వాత బెస్ట్ స్కోర్ కనుక మనం చూసుకున్నట్లయితే ఇది కూడా మనకి చెప్పచ్చు. విద్యార్థుల యొక్క ప్రతిస్పందన ద్వారా దీన్ని కూడా మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. ఇప్పుడు మొదటి రోజు పేపర్ కనుక చూసుకున్నట్లయితే మొదటి రోజు పేపర్లో 57 టు 62 మధ్యన కనుక వస్తే కనుక స్కోరు 62 అవుట్ అని ఇందాక అనుకున్నాం, 61 అనుకోండి, 61 టు 57 మధ్యలో కనుక వస్తే అది బెస్ట్ స్కోర్ అనమాట. అంటే ఈ స్కోర్ కనుక చేసి మీకు టెట్ స్కోర్ కనుక బాగుంటే మీరు ఇంకా సెటిల్ అయిపోయినట్లు లెక్క. ఇక తర్వాత నిన్న ఆఫ్టర్నూన్ జరిగినటువంటి పేపర్ కనుక చూసుకున్నట్లయితే 54 నుంచి 59 ఎవరైతే స్కోర్ చేస్తూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా సెలెక్ట్ అవుతారు, అందులో డౌట్ ఏం లేదు. అలాగే ఇవాళ 60 టు 65 మధ్యన కనుక స్కోర్ చేసుకుంటే వీళ్ళు బెస్ట్ పెర్ఫార్మెన్స్. ఇందాక చెప్పింది ఎక్స్ట్రాడినరీ, అంటే వాళ్ళు మీ జిల్లాల్లో మన స్టేట్స్లో టాప్ ర్యాంకర్స్ అవుతారు అనమాట. అంటే ఓవరాల్గా చూసుకుంటే 80% అబవ్ వస్తాయి చూసారా, 81, 82, 80% దాటి రెండు కలిపి నేను చెప్తున్నాను వాళ్ళు అనమాట. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఎక్కువ మంది ఇక్కడ మనకు ఉంటారు. అంటే ఇలాగా వీళ్ళు బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చినట్లు లెక్క, 3 సెషన్లో కూడా బెస్ట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చినట్లు. ఈ పెర్ఫార్మెన్స్ కనుక మీరు ఇచ్చుంటే మీకు గ్యారంటీగా మీకు ఉద్యోగం అనేటువంటి వస్తుంది. అంటే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చూడండి, ఇవాళ పేపర్లో ఈ స్కోర్ చేస్తారు, ఈ స్కోర్ చేసిన వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. అలాగే నిన్న మధ్యాహ్నం జరిగిన వాళ్ళు 54, 59 అంతవరకు వచ్చారంటే వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు. అలాగే నిన్న ఉదయం 57 నుంచి 61, 60 మధ్యలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు అని మీకు చెప్పడం కోసం నేను ఇదంతా చెప్తున్నాను అనమాట. అంటే ఎవరు ఆందోళన చెందక్కర్లేదు, ముఖ్యంగా మా మార్కులు ఏటో పోతాయేమని వీళ్ళు ఆందోళన చెందక్కర్లేదు, వీళ్ళు ఆందోళన చెందలేదు, ఎవరు ఆందోళన చెందవసరం లేదు. ఎవరైతే మీ సంబంధిత పేపర్ బాగా రాశారో వాళ్ళకే రేపు సెలెక్టెడ్ లిస్ట్లో ఉంటుంది. మీరే మళ్ళీ నాకు కాల్ చేసి చెప్తారు అన్నమాట విద్యార్థులారా. కాబట్టి ఏదో జరిగిపోతుందేమో, ఏదో అయిపోతుంది అనేటువంటి ఆందోళన మీకు అవసరం లేదని చెబుతున్నాను. మీకు అందరికీ కూడా న్యాయం 100% జరుగుతుంది, ఇందులో ఏ విధమైన ఇబ్బంది లేదు. ఎందుకంటే చెప్పాను కదా, మొత్తం రాసిన వాళ్ళు ప్రతి పేపర్ ప్రతి క్వశ్చన్ కూడా అనలైజ్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. జరిగి ఫైనల్గా వాళ్ళు ఇస్తారు. అదంతా కూడా మిషన్ చేసేటువంటి పని. మనిషి చేస్తే అన్నా కొంచెం పార్షియాలిటీ చూపిస్తాడేమో కానీ మిషన్కి అది ఏముండదు కదా, ఏకదం వేసుకుంటూ పోతూ ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ఇక్కడ ఆందోళన చెందొద్దని మిమ్మల్ని అందరినీ కూడా సవినయంగా కోరుకుంటున్నాడు. పరీక్ష అయ్యింది, చక్కగా మనలో ఉన్నటువంటి ఒత్తిడి అంతా తీరింది. కాబట్టి చక్కగా మీ పిల్ల పాపలతోటి, ఫ్రెండ్స్ తోటి, ఇతరత్ర అంశాలతోటి కాస్త తీరుబడిగా ఉండండి, తీరిగ్గా తీరుబడిగా ఉండండి, రిలాక్స్ అవ్వండి. అయితే మనకు అందరికీ తెలుసు ఆ రిజల్ట్ వచ్చే వరకు ఆందోళన ఉంటుంది. ఎందుకంటే మీలో చాలామందికి ప్రశ్న పెట్టండి కానీ ఏం పెట్టినో తెలియట్లేదు, తప్పు ఎన్ని పెట్టానో నాకు అర్థం కావట్లేదు, ఎన్ని బిట్లు తప్పు అవుతుందో తెలియట్లేదు, ఇలా రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకడేమో ఈ బిట్టు తప్పు అంటాడు, ఒకడేమో ఆ బిట్టు రైట్ అంటాడు, మరి ఇది ఇలా ఇచ్చాడు, ఇలా డిస్కషన్ చేసుకుంటాం మూలంగా మనలో మనం రైట్ చేసినవన్నీ కూడా వెళ్ళిపోయి రాంగ్ చేసినవన్నీ మన బుర్రలో తోడేస్తుంటే మిమ్మల్ని అందరినీ కూడా మనసును పాడు చేస్తుంటాయి విద్యార్థులు. కాబట్టి మీరు బాగా రాశారో లేదనేటువంటి ఆ 2.5 గంటల్లో మీకు తెలుసు. దాని మీద మళ్ళీ మీరు డిస్కషన్ చేసుకుంటే ఏమవుతుందంటే మీరు తప్పు చేసినవన్నీ కూడా మీ బుర్రలోకి వస్తే మీ బుర్రను పాడు చేస్తుంటాయి. అర్థమైందా? ఇప్పుడు ఒక 20 బిట్లు 30 బిట్లు తప్పు చేస్తారు, మిగతా రైట్ చేస్తారు. 30 బిట్లు తప్పు చేసి మిగతా రైట్ చేశారంటే మీరు టాప్లో ఉన్నట్టే కదా. కానీ ఈ డిస్కషన్ వల్ల ఏమవుతుందంటే 30 బిట్లు తప్పు చేసి బాగా మైండ్లోకి వచ్చేసి మొత్తం అంతా అలాగే చేసానేమో నేను అని ఆందోళన అనేటువంటి స్టార్ట్ అవుతుంది. కాబట్టి అలాంటి పనులు ఏం చేయకండి, ప్రశాంతంగా ఉండండి, మంచిగా రిజల్ట్ వస్తుంది, మంచిగా జరుగుతుంది, అందరికీ న్యాయం జరుగుతుంది. ఎవరైతే బాగా రాశారో వాళ్ళందరికీ కూడా 100% అనేటువంటిది వస్తుంది, ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.